ఈరోజు తెలుగుదేశం పార్టీ పంతొమ్మిది వందల ఎనభై రెండో సంవత్సరంలో ప్రారంభించి ఈ రోజుకి నలభై రెండు సంవత్సరాలు ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా గౌరవనీయులు మా పెద్దలు, మా నియోజకవర్గ అభ్యర్థులు, పార్లమెంట్ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారు ఆదేశాల మేరకు ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం మండల తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఘనంగా కూడా ఆవిర్భావ దినోత్సవ కార్యక్రమాన్ని చేసుకున్నాం. మా సీనియర్ నాయకులు, తెలుగుదేశం పార్టీ మండల కార్యకర్తలు అందరూ కూడా ఈరోజు జెండా ఎగరవేసుకొని మరి గౌరవంగానే ఎన్టీ రామారావు వ్యవస్థాపక అధ్యక్షులైనటువంటి ఎన్టీ రామారావు కూడా గౌరవంగా నివాళులు అర్పించుకున్నాం. అందరికీ తెలుసు, నలభై రెండు సంవత్సరాల నాడు పూర్వం తెలుగుదేశం పార్టీ ఏర్పడింది. తొమ్మిది మాసాల్లోనే ఆంధ్రప్రదేశ్ రెండు వందల తొంభై నాలుగు శాసనసభ స్థానాలకు పోటీ చేసి రెండు వందల నాలుగు స్థానాలను అధికారం చేజిక్కించుకొని అన్ని అందరి యొక్క అన్ని వర్గాల యొక్క ప్రజల మన్ననలు పొంది సేవకుడని సమాజ అభ్యున్నతి కోసం సమాజంలో అనేక విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చిన మహనీయుడు నందమూరి తారక రామారావు, డాక్టర్ నందమూరి తారక రామారావు. వారి సారథ్యంలో అనేక విజయాలు చేశాం, ప్రజలు అనేక మార్పులు తీసుకొచ్చాం, అనేక విప్లవాత్మకమైన మార్పులు కూడా తీసుకొచ్చి ప్రజా చైతన్యం తీసుకొచ్చి ప్రజల్లోకి చాలా సంక్షేమ కార్యక్రమాల్ని ప్రతిష్ట పెట్టింది తెలుగుదేశం పార్టీ. భారతదేశంలో సంక్షేమ పార్క పథకం పెట్టింది. రెండు రూపాయల కిలో బియ్యం, సారాయి, మద్యపాన నిషేధం, ప్రతి ఇంటికి కూడా పూరి ఇళ్ళన్నీ లేకుండా పక్కా గృహాల నిర్మాణం, అనేక సంక్షేమ కార్యక్రమాలతో తెలుగుదేశం పార్టీ దిగ్విజయంగా కాలం పూర్తి చేసింది. మరి ఆ యొక్క ప్రతిమని కొనసాగిస్తూ ఈనాటి మా మాజీ ముఖ్యమంత్రి వర్యులు, మా జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు ఇంకా అనేకమైనటువంటి మార్పులు తీసుకొచ్చి స్త్రీలకు పెద్దపీట వేసి తెలుగుదేశం పార్టీని కొనసాగిస్తూ అనేక రకాలుగా యువతకు భవిష్యత్తు కల్పిస్తూ ఇండస్ట్రియల్ పారిశ్రామిక విప్లవాన్ని తీసుకొచ్చి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఇచ్చేశారు. గత పది సంవత్సరాల నాడు మనం మన దరిద్ర బ్యాడ్ రాష్ట్ర విభజన జరిగింది. రాష్ట్ర విభజన జరిగిన రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ విధమైనటువంటి ఆర్థిక వసతులు లేకుండా రాష్ట్ర విభజనతో తెలుగు వారి యొక్క ఘోషను వినకుండా కేంద్ర ప్రభుత్వం ఏకపక్షమైన నిర్ణయాలతో ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన తర్వాత కూడా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు పార్టీని, రాష్ట్రాన్ని అనేక విధాలు కూడా కాపాడిన చంద్రబాబు నాయుడు ఒక దుర్మార్గుడి చేతిలో ఒకే ఒక మాట ఒకసారి అని చెప్పి ప్రలోభాలకు లొంగి మారిన తర్వాత ఈ దుర్మార్గ వ్యవస్థ గత ఐదు సంవత్సరాలు ఏం జరిగిందో మీ అందరం గమనిస్తుంది. కాబట్టి మళ్ళీ తెలుగుదేశాన్ని కోరుకుంటున్నారు ప్రజలు. మళ్ళీ తెలుగు రాష్ట్ర అభివృద్ధి జరగాలి, యువత భవిష్యత్తు కావాలి, అన్ని విభాగాలు, అన్ని రంగాలు, అంద అన్ని సామాజిక వర్గాలకు సమన్యాయం జరగాలంటే మళ్ళీ తెలుగుదేశం పార్టీ రావాలని ఈరోజు కోరుకుంటున్నారు. ఆ కార్యక్రమంలో భాగంగా ఉధృతంగా కూడా తక్కువ సమయం ఉంది మనకి, ఎలక్షన్ ఎలక్షన్ సమీపం కాబట్టి ఈ యొక్క రామారావు గారు స్థాపించినటువంటి పార్టీని తెలుగుదేశం యొక్క ప్రణాళికలు, తెలుగుదేశం యొక్క సంక్షేమ పథకాలు ఏదైతే ఉందో కూడా ప్రజల్లో విస్తృతంగా తీసుకోవాల్సి వచ్చింది. ఏదైతే రామారావు గారు స్థాపించినటువంటి ఏదైతే ప్రణాళిక ఉందో ఆ ప్రణాళిక ద్వారా మళ్ళీ తెలుగుదేశం పార్టీని అధికారంలో తీసుకొచ్చుకొని రాష్ట్ర భవిష్యత్తును కాపాడుకున్న బాధ్యత మా అందరికీ తెలియజేసుకుంటూ అందరికీ ఒకసారి ఈ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి, ఉమ్మడి రాష్ట్ర ప్రజలకి, పెద్దలకి అందరూ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ.